మేషరాశికి 2024 సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం మేషరాశికి కలిసి వచ్చేటువంటి సంవత్సరం. విశేషంగా మేషరాశికి గోచార పరంగా మనం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి శని లాభస్థానంలో సంచరించడం, అలాగే ఆరో స్థానంలో రాహు అనుకూలంగాను, వ్యయస్థానంలో కేతు అనుకూలంగా సంచరించడం, ఇది ఈ సంవత్సరం మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి అంశం. ఇదే గోచార పరంగా మనం చూసుకున్నట్లయితే మేషరాశికి జనవరి నుండి ఏప్రిల్ వరకు జన్మ రాశిలో గురుడు సంచారం, మే నుండి డిసెంబర్ వరకు ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో గురుడు సంచారం వల్ల 2024 సంవత్సరం మేషరాశి వారికి అధిక శాతం సత్ఫలితాలు రావడం, విశేషించి మే నుండి డిసెంబర్ వరకు అన్ని విధాలుగా కలిసి ఉండడం వంటిది, కలిసి రావడం వంటిది గ్రహస్థితి తెలియజేస్తుంది. 2024 సంవత్సరం మేషరాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు మధ్యస్థ ఫలితాలు, మే నుండి డిసెంబర్ వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండడం చేత ఈ సంవత్సరం మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి సంవత్సరం తెలియజేస్తున్నాను. విశేషంగా మేషరాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి కలిసి రావడం, విదేశీయానం వంటి ప్రయత్నాలు సఫలీకృతం అవడం, అలాగే విశేషించి మేషరాశి వారికి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి వంటివి ఈ సంవత్సరం స్పష్టంగా కనపడుతున్నాయి. ఇక మేషరాశి విద్యార్థులకి ఈ సంవత్సరం విద్యపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇక మేషరాశికి విశేషించి ఉద్యోగస్తులకి జనవరి నుండి ఏప్రిల్ వరకు పనుల యందు ఒత్తిళ్ళు అధికంగా ఉండడం కనపడుతుంది. మే నుండి డిసెంబర్ వరకు మీ యొక్క పనుల ప్రకారం సత్ఫలితాలు కలిగేటువంటి స్థితి గోచరిస్తుంది. మేషరాశి వ్యాపారస్తులకి 2024 సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. ప్రథమార్థం కొంత మధ్యస్థంగా ఉన్నప్పటికీ జూన్ తర్వాత నుండి ద్వితీయార్థం మేషరాశి వ్యాపారస్తులకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. ఇంకా విశేషంగా మేషరాశి స్త్రీలకి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి స్త్రీలకి ప్రథమార్థంలో కొంత కుటుంబ సమస్యలు వంటివి కొన్ని ఒత్తిళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. ఇక ద్వితీయార్థం మాత్రం మేషరాశి స్త్రీలకి కుటుంబ సౌఖ్యం, ఆనందం, విశేషించి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కూడా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనపడడం స్పష్టంగా కనపడుతుంది. ఇక మేషరాశి రాజకీయ నాయకులకి 2024 ఖచ్చితంగా కలిసి వచ్చేటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో మీరు అద్భుతమైనటువంటి విజయాలు, అవకాశాలు పొందేటువంటి స్థితి గోచరిస్తుంది.
మేషరాశి వారు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ వంటి విషయాల్లో ఈ సంవత్సరం ఏదైనా నిర్ణయాలు తీసుకున్నట్లయితే అవి సత్ఫలితాలు ఇస్తాయి. ఈ సంవత్సరం మేషరాశి వారు రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో, బంగారం వంటి వాటిల్లో ఎక్కడైతే ధనాన్ని పెడతారో అవన్నీ కూడా లాభాలను ఇచ్చేటువంటి, కలిసి వచ్చేటువంటి స్థితి స్పష్టంగా గోచరిస్తోంది. మేషరాశి వారికి 2024 ఖచ్చితంగా కొంత సత్ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి గోచరిస్తుంది. విశేషంగా ఈ సంవత్సరంలో మే నుండి డిసెంబర్ బాగా కలిసి వచ్చేటువంటి సమయం. అలాగే జనవరి నుండి ఏప్రిల్ వరకు కొంత ఒత్తిళ్ళు, ఇబ్బందులు ఉన్నటువంటి సమయం అని తెలియజేస్తున్నాను. మేషరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే విశేషించి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే మేషరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం, దుర్గాదేవిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాల్ని 2024 సంవత్సరంలో పొందుతారని తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ మేషరాశి వారికి దక్షిణామూర్తి స్తోత్రాన్ని విశేషంగా ఈ సంవత్సరం పఠించుకోవడం వల్ల, కనీసం గురువారమైనా అది పఠించడం, దక్షిణామూర్తిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలను కలుగుతాయని తెలియజేస్తూ చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణిత ఆధారంగా 2024 మేషరాశికి అనుకూలమైనటువంటి సంవత్సరం అని తెలియజేస్తున్నాను. నమస్కారం.